Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు కోరుకుంటున్న జాబ్ కానీ, మీరు కోరుకుంటున్న హౌస్, మీరు కోరుకుంటున్న లైఫ్ పార్ట్నర్, మీరు కోరుకుంటున్న మంచి జీవితం, అప్పుల నుంచి బయటపడటం, లాభాల బాటలోకి వెళ్ళటం, మీరు మీ కుటుంబం, మీ మీ బిడ్డలు అంతా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో చాలా సంతోషంగా ఉండాలని ఒక గురువుగా ప్రత్యేకంగా ఆ విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. అయితే ముందుగా మనం క్లాసెస్ గురించి చెప్పుకుందాం. మే నెల పదకొండవ తేదీ విజయవాడ స్టార్ హోటల్లో మనం క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. డైరెక్ట్ గా క్లాస్కి అటెండ్ కావాలి, నా లైఫ్ మారాలి, నేను ధనవంతురాల్ని, ధనవంతుణ్ణి అవ్వాలి, సెలబ్రిటీ కావాలి, ఇక్కడ నేను జీవిస్తున్న ఈ ఊర్లో కానీ ఆ సొసైటీలో కానీ పేరు ప్రఖ్యాతులు రావాలి, పంచభూతాలు, ప్రకృతి సమస్తం నాకు సహకరించాలి, నేను ఎక్కడికి వెళ్ళినా పని అవ్వాలి, అనంత విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, ఈ అప్పుల నుంచి ఎలా బయటపడాలి, అనారోగ్యం నుంచి ఎలా బయటపడాలి, పేదరికం నుంచి ధనవంతుడిగా నేను ఎలా మారాలి, ఇలాంటి అనేక విషయాలు మనలో అడ్డుకుంటున్న నెగిటివ్ శక్తుల నుంచి క్లీన్ చేసుకుని ఈ క్లాస్ జాయిన్ అవ్వటం ద్వారా ఆ ధనవంతుల ఆ జాబితాలో మనం ఎలా చేరవచ్చు. ఇలాంటి విలువైన క్లాసెస్ మనం అటెండ్ అయినప్పుడు మన ఆత్మ ఏం చేస్తుంది? ఆ పాజిటివ్ ఎనర్జీని, ఆ సంపదను ఆకర్షించే విలువైన వాటిని గ్రహిస్తుంది. ఆత్మకి ఏం చూపిస్తే అలా తయారు చేస్తుంది. ఇలాంటి క్లాసెస్ అటెండ్ అవటం ద్వారా మనం సంపన్నులు అవటానికి అన్ని అవకాశాలు మనకి సృష్టిస్తుంది. ఎట్లా కోరుకోవాలి, ఆ క్లాస్ ఎలా ఉంటుంది, ధనవంతులు అవటానికి మనం ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నాం, సరిగ్గా ఒక గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు మన లైఫ్ ఎలా మారుతుంది, అద్భుతాలు ఎలా జరుగుతాయి ఏంజల్స్ ద్వారా, ఇట్లా అనేక విషయాలు మనం తెలుసుకోవటానికి, ధనవంతులు అవటానికి ఈ యొక్క క్లాస్ డైరెక్ట్ గా విజయవాడలో పదకొండవ తేదీ సండే మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఎవరైతే సంపన్నులు అవ్వాలి, నా లైఫ్ స్టైల్ మారాలి అని అనుకుంటారో, కోరుకుంటారో, అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. ఈ జీవితం మారాలని కాంక్ష, కోరికతో విశ్వాన్ని ఎలా ప్రార్థించాలో తెలుసుకోవటానికి, ఆ రిచ్ లైఫ్ ని పొందటానికి ఇది ఉపయోగించుకోవాలనుకున్న వాళ్ళు ఎన్రోల్ చేసుకోవాలి, బుక్ చేసుకోవాలి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగానే బుక్ చేసుకోవాలి, పేరు నమోదు చేసుకోవాలి. అట్లాగే మనం మే నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ దాకా meditation classes, special meditation classes, ఇంకా అప్పుల నుంచి బయటపడటం, మానసికంగా ఇబ్బంది పడుతూ మనకు డబ్బు రాకుండా అడ్డుకుంటున్న నెగిటివ్ శక్తుల నుంచి బయటపడటం, మనలోని దివ్య శక్తి ద్వారా కావాల్సిన దాన్ని ఎలా సాధించవచ్చు, మన లైఫ్ని బ్యూటిఫుల్ గా ఎలా డిజైన్ చేసుకోవచ్చు, హోపోనోపోనో అడ్వాన్స్డ్ ద్వారా, విజువలైజేషన్ ద్వారా, ఈ విధంగా మనం లైఫ్ ని మార్చుకోవటానికి ప్రతిరోజు ఒక కొత్త టాపిక్ తో ఐదు రోజులు ఈ విలువైన మెడిటేషన్ క్లాసెస్ అన్ని కూడా ఉపయోగపడతాయి. ఉదయం ఒకటో తారీఖు ఉదయం ఐదింటి నుంచి ఆరింటి దాకా అట్లా రోజుకో టాపిక్ తో ప్రతిరోజు ఐదో తేదీ దాకా ఈ ఆన్లైన్ క్లాసెస్ చాలా దూరంలో ఉన్న వాళ్ళు, డైరెక్ట్ గా క్లాస్కి రాని వాళ్ళు ఈ ఆన్లైన్ క్లాసెస్ ఉపయోగించుకున్నప్పుడు మీ ఇంట్లోనే ఉంటూ మీ యొక్క ఫోన్ ద్వారా, మీ ట్యాబ్ ద్వారా, మీ ల్యాప్టాప్ ద్వారా, ఆ జూమ్ ద్వారా మీరు మీకు లింక్ పంపించినప్పుడు అదంతా చూసి మీరు మీ లైఫ్ స్టైల్ని మీరు ఉన్నట్టుగా ఇప్పుడు దాకా నేను చేస్తుంది కరెక్టా కాదా, ఇప్పుడు గురువు ద్వారా తెలుసుకున్నప్పుడు ఇప్పుడు వరకు నేను టైం వేస్ట్ చేసుకున్నానా, సరిగ్గా చేస్తున్నానా లేదా అని విషయాలు తెలుసుకుంటారు. అప్పుడు మీరు ఇంటికాడే ఉండి దగ్గరికి రాలేని వాళ్ళు, దూరంగా ఉండి ఆఫీస్ రాలేని వాళ్ళు, అటెండ్ కాలేని వాళ్ళకి ఈ ఆన్లైన్ క్లాసెస్ ఐదు రోజుల క్లాసెస్ చాలా బాగా ఉపయోగపడతాయి. దీనికి ముందుగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఎన్రోల్ చేసుకుని మీ జీవితాన్ని మార్చుకోవాలనుకున్నప్పుడు ఉపయోగించుకోండి. అలాగే మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం. ఎక్కడున్నా ఏ ప్లేస్ లో ఉన్నా సరే ఆన్లైన్ ద్వారా వన్ టు వన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం. మీ సమస్యలు ఇతరులు వినకూడదు, మీరు కోరుకునే ఎవరికి తెలియకూడదు అనుకుంటే personal classes, business classes, marriage కోసం, బిజినెస్ కోసం, కొత్త బిజినెస్ పెట్టడం కోసం, అప్పులు తీరడం కోసం, ఇంకా అనేక సమస్యలకి సొల్యూషన్స్ కోసం మీరు డైరెక్ట్ గా రాగలిగిన వాళ్ళ ఆఫీస్ కి ముందుగా రావడానికి కింద స్క్రోల్ నెంబర్ లో బుక్ చేసుకుని రావచ్చు, లేదా వీడియో కాల్ ద్వారా ఆన్లైన్ ద్వారా కూడా మీరు నేర్చుకోవచ్చు. ఈ అవకాశాలు మీరు ఉపయోగించుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. ఇక టాపిక్ లోకి వెళితే చాలా మంది సార్ నా దగ్గర డబ్బు వస్తుంది కానీ నిలబట్టలేదు, ఎంత ట్రై చేసినా నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదు, ఎంత ట్రై చేసినా బిజినెస్ లో లాభాలు రావట్లేదు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, డబ్బు కోసం చాలా తీవ్రంగా ప్రయత్నిస్తున్నా సార్, ఎంత చేసినా పని అవ్వట్లేదు, నా దగ్గరికి కొన్ని లక్షలు వస్తున్నాయి, సాయంత్రానికి మాయమైపోతున్నాయి అని కొందరు చెప్తూ ఉంటారు. అది ఎందుకు జరుగుతుంది అట్లా? మరి దీనికి సొల్యూషన్ ఏంటి, దీనికి మార్గం ఏంటి? ఎస్, మనలోనే ఒక మహోన్నతమైన శక్తి ఉంది అని చెప్పాం. దానికి మరణం లేదు. ఆ ఆత్మ అనేది ఉండబట్టే ఈ బాడీకి విలువ ఉంది. ఈ బాడీ నడుస్తుంది, మాట్లాడుతుంది, ఆహారం తీసుకుంటుంది, పెర్ఫార్మెన్స్ చేస్తుంది, లైఫ్ ని లీడ్ చేస్తుంది. ఆ హార్ట్, గుండెకాయ లాంటి ఆత్మ ఈ బాడీ నుంచి వెళ్ళిపోతే ఈ బాడీ ప్రకృతిలో కలిసిపోతుంది, దీనికి వాల్యూవే ఉండదు, ఆ దేహమే కనపడదు. మరి అలాంటి మహోన్నతమైన శక్తి కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి మన బాడీని, మనుషుల బాడీలు మార్చుకుంటూ ఇప్పుడు మనలో ఉన్న ఆత్మకి మనం ఏం చూపించుంటాం? డబ్బు మంచిది కాదు, డబ్బు అంటే భయపడిపోవటం, ఎవరో చెప్పుంటారు అంత డబ్బు కలిగి ఉంటే దొంగలు పడతారు, మంచిది కాదు, కోరుకోకూడదు అంత ఎక్కువగా అని ఎవరో చెప్పుంటారు. మరి అది నిజమైతే ప్రపంచ కుబేరులు, కొన్ని లక్షల కోట్లకి ఎదిగినటువంటి ప్రపంచ కుబేరులు ఎందుకు కింద పడిపోవట్లేదు? మీ ఏరియాలోని అత్యంత సంపన్నులుగా ఉన్నవాడు ఎందుకు కింద పడట్లేదు? వాళ్ళు సంపన్నులుగా ఉన్నారు కదా.
వేరే వాళ్ళు ఎదగటం ఇష్టం లేక కొందరు ఇవి చెప్తూ ఉంటారు, స్వార్థపరు. అందుకని మీరు ఎంతైనా న్యాయబద్ధంగా పది శాతం దానం చేస్తూ గురువుల ద్వారా ఎంతైనా సంపాదించవచ్చు. ఎలాంటి సంపాదన మంచిది కాదు? మీ చుట్టాలు, మీ ఇంట్లో వాళ్ళు, మీ ఎదుగుతున్న వాళ్ళని మోసం చేసి వాళ్ళ ఆస్తులు కాజేసి, కుట్ర చేసి, దొంగతనం చేసి, చీట్ చేసి అధిక వడ్డీలకి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఆస్తులు వేసుకుంటే, వేరే వాళ్ళ ఆస్తులు కోరుకుంటే తప్పు, వేరే వాళ్ళ ఆస్తులు దొంగతనం చేస్తే తప్పు, వేరే వాళ్ళ సొమ్ము కాజేస్తే తప్పు, వేరే వాళ్ళని వడ్డీలకి ఇచ్చే అది కొట్టేయటం తప్పు. కానీ నీ వ్యాపారం ద్వారా నువ్వు అనంత విశ్వశక్తిలోకి ఎంతైనా కోరుకోవచ్చు, దానికి లిమిట్ అంటూ లేదు. ఈ విశ్వ నియమాలు తెలియక చాలా మంది, లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక అనంత విశ్వశక్తిని కోరుకోవాలని కూడా తెలియదు చాలా మంది. కష్టపడితేనే వస్తాయని. సరే, కష్టపడుతున్న వాళ్ళు చూడండి, ఎవరైనా కోటీశ్వరులు అయ్యారా? పూజలు చేస్తున్న వాళ్ళు చూడండి, ఎవరైనా అయ్యారా? పూజలు చేయకూడదని కాదు, పని చేయకూడదని కాదు, పని చేస్తే కూలి వస్తుంది, ఉద్యోగం చేస్తే జీతం వస్తుంది. సో ఒక కంపెనీకి ఒక సీఈఓ అవ్వాలని ఎందుకు కోరుకోకూడదు? ఆ కంపెనీ నువ్వే పెట్టాలని ఎందుకు కోరుకోకూడదు? ఒక పని మనిషిగా, ఒక జాబ్ హోల్డర్గా, ఒక సాదాసీదమైన మనిషిగా ఉండాలని కోరుకోవటం ఎందుకు? నీకు ఆ గట్స్ లేవా? ఆ స్థాయి ఆలోచన రావట్లేదా? ఆ లైఫ్ పట్ల నీకే నీకు విపరీతమైన కాంక్ష లేకపోతే, కోరిక లేకపోతే, ఒక హై లెవెల్ ఉద్యోగాన్ని, హై లెవెల్ కంపెనీని డీల్ చేస్తాను, నేను ఎంతైనా సృష్టించగలననే కెపాసిటీ నాకు లేదు అని అంటున్నావు అంటే అంతగా నెగిటివ్ బ్లాక్స్ పెరిగిపోయినాయి. వచ్చిన డబ్బు వచ్చినట్టు మాయమైపోతుందంటే ఈ ఆత్మకు మనం ఏం అలవాటు చేసాం? భయాన్ని. నా దగ్గర డబ్బు ఉండదు, వచ్చింది వెళ్ళిపోతుంది, డబ్బు అసలు నిలవదు, ఇవే మాటలు మాట్లాడుతూ ఉంటారు రోజంతా. అలా కాకుండా డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇంత వివరణ ఇచ్చేది ఎందుకంటే మీకు పూర్తిగా అర్థం అవటానికి కొన్ని కొన్ని లోతుల్లోకి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో మీ ఆత్మకి మీరేం చూపించుంటారు? ఏంటోనండి డబ్బు వస్తే నా దగ్గర ఉండదు, ఈ మాట ఎన్నిసార్లు మాట్లాడతారు రోజు మొత్తంలో? చాలా సార్లు మాట్లాడుతుంటారు చాలా మంది. అవేమవుతున్నాయి? అఫర్మేషన్స్ అవుతున్నాయి. మీరేం చెప్పాలి? మీ ఆత్మ పట్టుకునేలాగా, నా దగ్గరికి పెద్ద మొత్తంలో డబ్బు వస్తుంది, నేను ప్రేమగా హక్ చేసుకుని ముద్దు పెట్టుకుంటున్నాను, ఆ డబ్బు నాతోనే ఉంటుంది. మీకు అనుకూలంగా మాట్లాడండి. ఇప్పుడు దాకా మీరు ఏం చేశారు? ఎంత డబ్బు వచ్చినా నా దగ్గర ఒక రూపాయి మిగలదండి ఏంటో అని ఫోన్లు మరీ చేసి ఆపి జనాన్ని, చుట్టాలని, బంధువులు చెప్పి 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 దా ఆత్మకి అది అలవాటు చేసేసారు. మీరేం చేయాలి? మీ ఆత్మకి ఈ రోజు నుంచి మాట్లాడే తీరులో మార్పులు చేయండి. నా దగ్గర పెద్ద మొత్తాల్లో డబ్బు ఉంటుంది, thank you నాలోని దైవశక్తి అనేక రూపాల్లో పుష్కలంగా నా వద్దకు ఒక నది ప్రవాహం లాగా, ఒక ఉప్పెనలాగా నా వద్దకు చేరుస్తున్నందుకు నా దగ్గర పెద్ద మొత్తాల్లో డబ్బు ఉంటుంది, నేను చాలా హ్యాపీగా ఖర్చు చేస్తున్నాను, చెల్లించవలసిన అన్ని బిల్లులు thank you చెప్పి ప్రేమతో చెల్లిస్తున్నాను, నిధి నిలయం నాలోనే ఉంది, డబ్బు ఎప్పుడు నా దగ్గర ఉంటుంది, thank you నాలోని దైవశక్తి, డబ్బు నా దగ్గర ఉంచుతున్నావు.
పుష్కలంగా ఉంచుతున్నావు. పెద్ద మొత్తాల్లో ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా నా వద్దకు ప్రవహించేలా చేస్తున్నావు. నాతోనే డబ్బు ఉంటుంది, నేను ప్రేమతో ఖర్చు చేస్తున్నాను. Thank you నాలోని దైవశక్తి, నీకు నా ప్రణామాలు. డబ్బు నా దగ్గర ఉండేలా చేస్తున్నావు. అంతకితం చేసిన తప్పులన్నింటినీ డిలీట్ చేసేసి, let it go చేసేసి, వాటన్నిటి నుంచి తీసేసి ఒక నది ప్రవాహం లాగా డబ్బు పుష్కలంగా నా వైపే ప్రవహించేలాగా, నా దగ్గర ఎప్పుడు నిలిచి ఉండేలాగా నీ ప్రేమను కుమ్మరిస్తున్నందుకు నీకు నా ప్రణామాలు. I'm sorry, please forgive me, thank you, I love you నాలోని దైవశక్తి అంటూ ఆ పాత గాయాలు తాలూకు మీరు అప్పుడు డబ్బు లేనట్టుగా మీరు చేస్తుంటారు. గతంలో మీరు ఈ డబ్బు గురించి వ్యతిరేకమైన భావాలు, భయాన్నో ఏదో రిలీజ్ చేస్తుంటారు. అవి ఫ్రేమ్స్ కింద ఏర్పడుతూ ఉంటాయి. వాటన్నిటిని తీసేసి నాకు డబ్బు అంటే చాలా ఇష్టం, నేను డబ్బుతో నిండి ఉన్నాను, ఆ నగలు, గోల్డ్, సంపదలు సమస్తం నేను కలిగి ఉన్నానని వాటి చిత్రాలు తాలూకు ఆ ఇమేజెస్ ని మీ మైండ్ లో సృష్టించండి. డబ్బు చాలా మంచిది, విలువైనది, ఎప్పుడు నాతోనే ఉంటుంది. Thank you money, నీ పట్ల నేను తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తున్నట్లయితే క్షమాపణలు చెప్తున్నాను. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ పదే పదే కొద్దిసేపు చెప్పాలి. మనలో దైవశక్తికి ఏం చెప్పాలి? గతం తాలూకు డబ్బుకు సంబంధించినటువంటి ఆ బ్లాక్స్ అన్ని క్లీన్ చేయడానికి డబ్బు పట్ల ఉన్న వ్యతిరేకమైన ఆలోచనలు విన్నా ఎవరని చెప్పినా అవన్నీ కూడా మనం నింపేసుకుని ఉంటాం. ఆ ఫ్రేమ్స్ అడ్డుపడి డబ్బు రాకుండా వచ్చిన వెంటనే మన దగ్గర నుంచి రెక్కలు కట్టుకుని విప్పుకుని వెళ్ళిపోయేలా చేసేస్తుంది ఆత్మ. మనలోనే మహోన్నతమైన శక్తి ఉంది. అది కరెంటు కనిపెట్టింది, విమానాలు కనిపెట్టింది, గుండె జబ్బుల మెడిసిన్స్ కనిపెట్టింది, సైంటిస్టులను కనిపెట్టింది, అనేక మందిని ప్రపంచ కుబేరులను చేసింది. అన్ని మానవ జాతి ఇప్పుడు ఉపయోగించుకుంటున్న ప్రతిదీ మన ఆత్మ ద్వారానే వచ్చాయి. అలాంటి మహోన్నతమైన శక్తిని వదిలిపెట్టి ఎక్కడికెక్కడికో తిరుగుతున్నారు మీరు అంటున్నారు. ఒక విలువైన శక్తిని ప్రేమించండి. మీలోనే ఆ శక్తి ఉంది. మిమ్మల్ని ద్వేషించటం మానేయండి, మిమ్మల్ని విమర్శించటం మానేయండి. మిమ్మల్ని ఎవరైనా విమర్శిస్తున్నా విమర్శలు తీసుకోకండి, నవ్వుకుని వదిలిపెట్టేయండి, దానికి రియాక్ట్ అవ్వద్దు, తిరిగి వాళ్ళకే వెళ్ళిపోతుంది. అందుకే నేను ఒక వీడియోలో చెప్పాను, బుద్ధుడు భిక్షాటనకి వెళ్తున్నప్పుడు ఒక అమ్మాయి శిష్యులతో కలిసి వెళ్తున్నప్పుడు విపరీతంగా తిడుతుంది, అట్లున్నారు ఇట్లున్నారు, మీకేం కర్మ, అలా ఇవన్నీ మనం యూజ్ చేయకూడదు, దారుణంగా తిడుతుంది. అతను నవ్వుకొని జస్ట్ ఆమె దగ్గర నిలబడి, అమ్మా నువ్వు ఉపయోగించిన భాష తిట్లు అన్ని నీకే ఇచ్చేస్తున్నాను అంటూ నవ్వుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రిసీవ్ చేసుకోలేదు. మనం కోపంతో రియాక్ట్ అయితే ఏమవుతుంది? అవి పట్టుకున్నట్టు అవుతుంది, మనం రిసీవ్ చేసుకున్నట్టు అవుతుంది, అవి విశ్వంలోకి వెళతాయి. కాబట్టి మీకు సంబంధం లేకుండా మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా అన్నా సరే రియాక్ట్ కాకుండా వదిలేసినప్పుడు తిరిగి వాళ్ళకే వెళ్ళిపోతాయి.
ఆ సత్యాన్ని తెలుసుకోండి. ప్రతిదానికి రియాక్ట్ అయిపోతూ గొడవకు సిద్ధంగా ఉండకూడదు. డబ్బు డబ్బు రాదు, అన్ని పోగొట్టుకుంటాం అనమాట. మనం ప్రేమను వ్యక్తం చేయాలి. ఆత్మకి ఏం కావాలి? ప్రేమ కావాలి. నాలోని దివ్య ప్రేమ, నా సబ్ కాన్షియస్ మనసు, నా ఇన్నర్ చైల్డ్, నా ఆత్మ, నా సోల్ అన్నా అదే ఒకటే శక్తి, ఒకటే పేరు, రకరకాల పేర్లతో పిలుస్తారు. ఎందుకని మనల్ని పదకొండు నెలలకు ఒకసారి పునఃసృష్టి చేస్తుంది. ఈ పదకొండు నెలల్లో మనం నెగిటివ్స్ మాట్లాడకుండా పాజిటివ్ మాట్లాడుతూ గురువుల ద్వారా క్లాసెస్ అటెండ్ అవుతూ విశ్వజ్ఞానాన్ని పొందుతూ ఉంటే వీళ్ళు వాళ్ళు అవుతారంటారు చూసారు. అలా మంచి వాటిని అలవాటు అలవాటు చేయాలి. ఓ పది నిమిషాలు కేటాయించి రోజంతా నెగిటివ్తో ఉంటే ఉపయోగం ఉండదు. తక్కడిన తూకంలో పాజిటివ్ ఎక్కువ తోగాలి, నెగిటివ్ టెన్ పర్సెంట్ ఉండి నైన్టీ పర్సెంట్ పాజిటివ్ ఉండాలి. మనం ఏం తూస్తున్నాం? సార్ నేను ఉదయం మెడిటేషన్ చేస్తున్నా సార్, నాకేమీ రావట్లేదు. ఎలాంటి మెడిటేషన్ చేస్తున్నారు సార్ అంటే శ్వాస మీద ధ్యాస పెట్టాను సార్ అంటే. ఎన్నేళ్ళు అవుతుంది? చాలా ఏళ్ళు అవుతుంది, ఏమీ రాదు, ఉన్నది కూడా వెళ్ళిపోతుంది. ఎవరు ఏం చేస్తున్నారు ఏం పక్కన పెట్టేయండి. నేను చెప్పే మెడిటేషన్ ఏంటి? మీరు ధనవంతులు అవ్వాలి. వేరే మెడిటేషన్ గురించి మనం విమర్శించట్లేదు, వాటి గురించి నేను ఆలోచించట్లేదు. మీరు ధనవంతులు అవ్వాలని ఎవరైతే నా దగ్గరికి వస్తున్నారో అడుగుతున్నారో ధనవంతుల మెడిటేషన్ మాత్రమే మనం చెప్పిస్తాం. నాకు ఇహలోకమైన సంబంధం మీద ఏమీ ఆశ లేదండి, పీస్ ఆఫ్ మైండ్ తో ఉండాలనుకున్నప్పుడు మిగతా మెడిటేషన్ చేయాలి. ఇప్పుడు మనం రిచ్ అవ్వాలి, కోరుకున్న జాబ్ కావాలి, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ కావాలి, బ్యూటిఫుల్ లైఫ్ ని ఇక్కడ జీవించాలన్న వాళ్ళ కోసం ఇక్కడ ఈ మెడిటేషన్ ఉంటుంది. సో ఇందులో చాలా రకాలు ఉంటాయి, అది తెలుసుకోవాలి. కాబట్టి మన ఆత్మకు మనం ఏం చూపిస్తుంటామో దాన్నే తీసుకొస్తుంది. డబ్బు నిలవట్లేదు. ఎందుకు నిలవట్లేదు? లోపల ఉన్నటువంటి ఆలోచనలను డిలీట్ చేయమని మన ఆత్మతో చెప్పాలి. డబ్బు పట్ల వ్యతిరేకమైన పనులను చేస్తూ ఉన్నట్లయితే క్షమాపణ చెప్తున్నాను, నాలోని మహోన్నతమైన శక్తి వాటన్నిటిని let it go చేయవా ప్లీజ్. నన్ను సృష్టించిన నీకు నన్ను పునఃసృష్టి చేయటం కూడా తెలుసు. అలాంటి మహోన్నతమైన శక్తి నాలో ఉన్నావు. నన్ను అత్యంత రిచ్గా, ధనవంతుడిగా, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా, సంపన్నుడిగా, సంపన్నురాలుగా నన్ను నీ రక్షణలో పునఃసృష్టి చేశావు. అట్లా రిచ్ గా నన్ను నడిపిస్తున్నావు. డబ్బు నా దగ్గర ఫ్లో లాగా వస్తుంది, ఉంటుంది, అలా ఉండేలా చేస్తున్నావు. నాలోని దివ్య శక్తి, thank you so much. I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్తున్నప్పుడు ఇక నుంచి మీ దగ్గర డబ్బు నిలుస్తుంది. నా దగ్గర నిలవదు డబ్బు, ఏంటోనండి వెళ్ళిపోతా ఉంటది అనే మాట మీరు ఆపేయండి. ఇక నుంచి ఏం మాట్లాడతారు? నా దగ్గర డబ్బు పెద్ద మొత్తంలో ఉంటుంది, నేను హ్యాపీగా ఖర్చు చేస్తూ thank you చెప్తాను, మళ్ళా తిరిగి నా దగ్గరికే వస్తుంది. నా దగ్గర పెద్ద మొత్తంలో డబ్బు ఉంటుంది ఈ రోజు నుంచి అని చెప్పండి. ఉండట్లేదు అనే మాట మాట్లాడటం ఆపేయండి. గురువు ద్వారా చెప్పడం ద్వారా గురువు సరిచేసిస్తారు, గురువు చెప్పొచ్చు. మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు నా దగ్గర డబ్బు ఉండట్లేదని చెప్పకండి.
సో ఉంటుంది అని చెప్పండి. నా దగ్గర పెద్ద మొత్తాల్లో డబ్బు ఉంటుంది, నా దైవశక్తి నా దగ్గర డబ్బు ఉండేలా చేస్తున్నావు, ఆ విధంగా నన్ను బ్లెస్ చేసి నడిపిస్తున్నావు, thank you so much. నేను ఈ ప్రపంచంలో ఇతరుల కన్నా సంపన్నుడిగా, గొప్పగా, సంపన్నురాలుగా, ఆరోగ్యవంతుడిగా, ఆరోగ్యవంతురాలుగా, యవ్వనంగా, పేరు ప్రఖ్యాతులతో అత్యంత వైభవంగా నన్ను పునఃసృష్టి చేశావు. నన్ను సృష్టించిన నీకు ఇలా నేను కోరుకున్నట్టుగా నన్ను పునఃసృష్టి చేయడం కూడా తెలుసు. నాలో ఉన్న తప్పులన్నీ నేను ఒప్పుకుంటున్నాను. తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు క్షమాపణ చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అని ప్రేమగా చెప్పండి. ఇప్పుడు మనం తప్పులు ఒప్పుకోవడానికి సిగ్గుపడితే, ఈగో అడ్డొస్తే ఈ జీవితం బాగోదు. తెలిసి తెలియక పొరపాట్లు చేయటం కామన్, కానీ వాటిని ఒప్పుకోకపోతే ఈ దేహమే పాడైపోతుంది. ఈ దేహంలో ఉన్నటువంటి క్లాట్స్ క్లీన్ అవ్వవు. క్లీన్ అవ్వకపోతే డబ్బు రాదు, ఆస్తులు రావు, ఆరోగ్యం రాదు, యవ్వనం రాదు, ఇరిటేషన్ వస్తుంది. ఈ శరీరం చూడటానికి ఆకారం కూడా బాగోదు. సో డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉండాలంటే ఒప్పనొప్పన చెప్పాలి, ప్రేమతో చెప్పాలి, అన్ని ఒప్పుకోవాలి. తెలియక వ్యతిరేక అపరాధ భావాన్ని తీసేయాలి, ప్రేమని నింపాలి. ఈ దైవశక్తికి ప్రేమ మాత్రమే కావాలి. మీరు ప్రేమగా మాట్లాడుతూ చిరునవ్వుతో కామ్గా ఉండండి. ఒక మూడు నెలల పాటు ఎవరితో అనవసరంగా మాట్లాడకుండా అత్యవసరమైతేనే మాట్లాడండి. మీరు ఎంత సైలెంట్ అయిపోతారో అంత తొందరగా మీరు అన్ని పొందుతారు. మీరు మీకు కావాల్సిన దాని మీద ఫోకస్ చేయాలి. ఈ క్లాసెస్ అటెండ్ అవుతూ మళ్ళీ మళ్ళీ ఆత్మకి ఆ రిచ్నెస్ నే చూపించాలి. కొన్నాళ్ళకి వీళ్ళు వాళ్ళవుతారంట. అట్లా కొన్నాళ్ల పాటు ఈ ఆత్మకి మనం ఈ క్లాసెస్ గురువు ద్వారా వినే వాటిని వీటినే అలవాటు చేసినప్పుడు, ఓకే నీకు సంపన్నురాలు అవ్వాలనుందా, సంపన్నుడు అవ్వాలనుందా అని వీటినే మనకు అలవాటు చేసి అవి వచ్చేలా చేస్తుంది. మనం ఏం చేస్తాం, అక్కర్లేని వ్యక్తుల చుట్టూ తిరుగుతూ అక్కర్లేని మనుషులను ఆకర్షిస్తూ మన జీవితంలోకి నష్టాలను, బాధల్ని, ఆ ఇబ్బంది పడే సంఘటనలు తెచ్చుకుంటున్నాం. మనమే తెచ్చుకుంటున్నాం. ఎవరిని కట్ చేసేయాలో వాళ్ళని కట్ చేయమని మన అనంత విశ్వశక్తిని ప్రేయర్ చేయాలి. అనంత విశ్వ మేధస్సు నాకు అక్కర్లేని వాళ్ళ నుంచి నా నుంచి డిలీట్ చేయమని చెప్పేసి చెప్పాలి. నేను ఈ రోజు నుంచి మహోన్నతమైన విశ్వశక్తి నియమాలు పాటిస్తాను, టెన్ పర్సెంట్ దానం చేస్తానని గురువు ద్వారా ప్రమాణం చేస్తున్నాను. నాకు పెద్ద మొత్తంలో డబ్బు వస్తుంది. ఏది ఇవ్వకుండా ఏది పొందలేరని ఉంది. మనం ఇస్తేనే డబ్బు కావాలంటే డబ్బు దానం చేస్తేనే డబ్బు వస్తుంది. ప్రేమని ఇస్తేనే ప్రేమ వస్తుంది. ఈ ప్రపంచాన్ని ప్రేమిస్తేనే ఈ ప్రపంచం మనకు అనుకూలంగా మారుతుంది. ఇలా హృదయంలో పెరిగిపోయిన ఆ క్లాట్స్ క్లీన్ చేయమని, డబ్బు వచ్చేలాగా నిలిచి ఉండేలాగా చేయమని మన ఆత్మతో ప్రేమతో చెబుతూ హోపోనోపోనో చెప్పాలి. నాలోని దైవశక్తి నన్ను అడ్డుకుంటూ, నాకు డబ్బు రాకుండా అడ్డుకుంటూ, డబ్బు వచ్చిన తర్వాత కూడా ఇమీడియట్ గా వెళ్ళిపోతున్నటువంటి ఆ చెడు శక్తులను, ఆ నెగిటివ్స్ ని తీసేయవా ప్లీజ్, గట్టిగా చేయవా, thank you. నాలోని దైవశక్తి, నాలోని దివ్య ప్రేమ, నిన్ను నేను ప్రేమిస్తున్నాను. నన్ను ఈ ప్రపంచంలో సంపన్నురాలుగా, సంపన్నుడుగా, పేరు ప్రఖ్యాతులతో పునఃసృష్టి చేయమని ప్రత్యేకంగా నీకు నా ప్రణామాలు చెప్తున్నాను, కృతజ్ఞతలు చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఇష్టంగా చెప్పాలి. మీరు ఎంత ఇష్టంగా ప్రాణం పెట్టి చెప్తారో మీ దగ్గర పెద్ద మొత్తాల్లో డబ్బు నిలుస్తుంది. డబ్బు నిలవదని ఒక్కసారి కూడా మాట్లాడొద్దు ఈ రోజు నుంచి. నా దగ్గర డబ్బు సంపదలు ఎప్పుడూ పుష్కలంగా ఉంటాయి, నేను అర్హుడని, ఇది నా జన్మ హక్కు, thank you అంటూ ఈ ప్రపంచంలోకి చేతులు పైకెత్తి చెప్పాలి. నేను అన్ని పొందే హక్కు కలిగి ఉన్నాను, సమస్తం నాతోనే ఉంటాయి, నేను అందుకు రాజభోగాన్ని అనుభవించడానికి పుట్టాను, ఈ దివ్యమైన భూమి మీద ప్రతిదీ అనుభవించడానికి ఇక్కడ జన్మించాను, this is my birth right, ఇది నా జన్మ హక్కు అంటూ చేతులు పైకెత్తి చెప్పాలి. ఇలా అడ్డుకుంటున్న వాటిని తీసేయమని I'm sorry, please forgive me, thank you, I love you, నాలోని దైవశక్తి అంటూ చెప్పాలి. ప్రేమగా మాట్లాడండి, ఎంత అద్భుతాలు జరుగుతాయో మీరే చూడండి. ఎంత ప్రేమిస్తే మిమ్మల్ని మీరు, మిమ్మల్ని అంటే మీరు ప్రాణంగా ఎంత ప్రేమిస్తారో. మీ పర్సనల్ విషయాలు మీరే దాచుకోవాలి, మీ ప్లాన్స్ మీరే దాచుకోవాలి. ఇతరులతో షేర్ చేస్తే అవన్నీ కూడా ఇంప్లిమెంట్ కావు. మీరేం చెప్తున్నారు? నా దగ్గరకు డబ్బు వస్తుందండి, ఉండట్లేదు, ఏంటోనండి అందరికీ చెప్తుంటారు. మీరే మీకు శత్రువుగా మారుతున్నారు. దానికి హోపోనోపోనో చెప్పండి. నేను తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు క్షమాపణలు చెప్తున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పినప్పుడు ఆ అడ్డుకుంటున్న చెడు శక్తులన్నీ శుద్ధి అయిపోతాయి. మీ దగ్గర డబ్బు నిలుస్తుంది, సులభంగా వస్తుంది. మీరు ఆరోగ్యంగా ఉండాలి, కోరుకున్న అన్ని పొందాలి, ఈ ప్రపంచంలోకి ప్రేమను ఇవ్వాలి, మీరు ఈ ప్రపంచం మీకు అనుకూలంగా మారాలి. వ్యతిరేకమైన ఆలోచనలు మనం సృష్టిస్తూ వ్యతిరేకతని, కోపాన్ని, ఈర్ష్యని ఈ ప్రపంచంలో వదిలిపెడితే గడ్డి పరక కూడా పామై కరుస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం ప్రేమనే వ్యక్తం చేయాలి. ద్వేషాన్ని వ్యక్తం చేయటం వల్ల ఈ శరీరం పాడవుతుంది, ప్రపంచం నుంచి ద్వేషం వస్తుంది, ప్రకృతి కూడా ఎదురు తిరుగుతుంది. మనకి ఎక్కడికి వెళ్ళినా పని కాదు, ఆటంకాలు ఎదురవుతాయి. ఒక పని మీద వెళ్తున్న అన్ని అడ్డంకులే వస్తుంటాయి. చూడండి, కావాలంటే మీరు క్షమాపణలు చెప్పి ప్రేమించి చూడండి, ఎక్కడికి వెళ్ళినా నాకు పని అవుతుంది. ఈ పంచభూతాలు ఇసుక రేణువుతో సహా మనుషులు సమస్తం నాకు అనుకూలంగా ఉన్నారు. నేను వీరి పట్ల ఏమైనా తెలిసి తెలియక తప్పులు చేసినట్లయితే క్షమాపణలు చెప్తున్నాను. నేను అందరినీ అన్నిటిని ప్రేమిస్తున్నాను. నేను చేసిన పొరపాట్లకి క్షమాపణలు చెప్తున్నాను. డబ్బు పట్ల, ఆస్తుల పట్ల, అన్నిటి పట్ల నేను ఏమైనా తెలిసి తెలియక పొరపాట్లు చేసినట్టయితే అన్నిటికీ క్షమాపణలు చెప్తున్నాను. నాలోని దైవశక్తి let it go చేయవా ప్లీజ్, తీసేయవా. నన్ను సృష్టించిన నీకు నాకు అడ్డుకుంటున్న వాటిని తీసేయటం కూడా తెలుసు. I'm sorry, please forgive me, thank you, I love you అని ప్రేమతో, నిజాయితీతో, శరీరం నుంచి ఆ పులకించిపోయే ప్రేమ రావాలి, వైబ్రేషన్స్ ఇష్టంగా రావాలి. ప్రేమ, ఆప్యాయత, ఫీలింగ్స్, యాక్షన్, అనుభూతులు ఇవన్నీ రావాలి. అప్పుడు పుష్కలంగా డబ్బు మీ దగ్గర ఉంటుంది, వ్యతిరేకత మాయమైపోతుంది, ప్రపంచం కుట్ర చేసైనా మీ కోరికలను నెరవేరుస్తుంది. ఇలా మీరు మారిపోయినప్పుడు డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో మహోన్నతమైన విశ్వశక్తి మీరు కోరుకున్న అన్నిటినీ మేనిఫెస్ట్ చేయాలని ఒక గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.